మూడు రోజుల పర్యటన నిమిత్తం ప్రధాని మోడీ బ్రూనై దారుసలాం, సింగపూర్ బయలుదేరి వెళ్లారు. బ్రూనైలోని ప్రధాని మోడీ మొట్టమొదటి ద్వైపాక్షిక పర్యటన ఇదే కావడం విశేషం. ఇవాళ రేపు బ్రూనైలోని ప్రధాని మోడీ పర్యటించనున్నారు. రేపు సాయంత్రం సింగపూర్కి బయలుదేరి వెళ్తారు. విదేశీ పర్యటనకు వెళుతున్న సందర్భంగా మోడీ ట్విట్టర్ వేదికగా కీలక ప్రకటన చేశారు. బ్రూనై దారుసలాంలోని మొట్టమొదటిసారిగా ద్వైపాక్షిక పర్యటనకు వెళుతున్నారని, ఇరు దేశాల ద్వైత సంబంధాలకు నలభై సంవత్సరాల సందర్భంగా చారిత్రక సంబంధాన్ని కొత్త కొన్ని కొత్త శిఖరాలకు చేర్చడానికి his majesty Sultana Haji Hassanal Bolkiah ఇతర రాజకుటుంబ సభ్యులతో సమావేశాలు ఉంటాయంటూ మోడీ తెలిపారు. సింగపూర్ రాష్ట్రపతి ధర్మన్ షణ్ముఖరత్నం, ప్రధాని లారెన్స్ వాంగ్ సహా అక్కడి మంత్రులతో ప్రధాని భేటీ కానున్నారు. సింగపూర్ పర్యటనలో అక్కడ బిజినెస్ ఆర్గనైజేషన్ సంఘాలతోనూ సమావేశం ఉంటుందని మోడీ తెలిపారు. బ్రూనై సింగపూర్లోని భారత్ వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేసేందుకు, ఆసియాన్ కూటమితో తమ బంధాన్ని బలోపేతం చేసేందుకు ఈ పర్యటనలు ఎంతగానో దోహదపడతాయంటూ మోడీ విశ్వాసం వ్యక్తం చేశారు.